MPJ news కి స్వాగతం. గరికపాడు డ్వాక్రా గ్రూపుల్లో కోటి రూపాయలు చేతివాటం చూపించిన గత A P M Tatikonda Somasekhar, C C Subbarao, animator Manchala Jyothi. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం గరికపాడు గ్రామంలో డ్వాక్రా గ్రూపుల్లో అవినీతి ఆలస్యంగా మరొకసారి వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, గరికపాడు గ్రామంలో దాదాపు ముప్పై డ్వాక్రా గ్రూపులకు యానిమేటర్ గా పనిచేస్తున్న మంచాల జ్యోతి శ్రీనిధి లోన్లను ఇరవై మూడు నెలలు కట్టించాల్సిన ఈఎంఐను ఇరవై నాలుగు నెలలు కట్టించడమే కాకుండా రెండు వేల నూట యాభై రూపాయలు కట్టించాల్సిన ఈఎంఐను రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టించిన వైనం. ఎందుకు ఇలా కట్టించావని డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులు అడగగా నాపై అధికారులు ఏపీఎం సోమశేఖర్, సిసి సుబ్బారావు కట్టించమన్నారని, నాపై అధికారులు ఏది చెప్తే అదే చేశానని యానిమేటర్ మంచాల జ్యోతి వెల్లడించారు.
ముప్పై ఏడు వేలు మొత్తం యాభై చిల్లర కట్టాం. ఈ పన్నెండు వేలు, ఈ ముప్పై ఏడు వేలు ఐదు వందలు, ఆ యాభై ఏళ్ళు అవలా
ఏడు వేల ఐదు వందలు మొత్తం కట్టిన తర్వాత మూడు నెలలు.
పది రూపాయలు వడ్డీ తీసుకొచ్చి కట్టినా గానీ
ఐదు రూపాయలు కాదు, పది రూపాయలు.
పది రూపాయలు వడ్డీ. మరి అప్పటికప్పుడు అంటే మనకి ఎవరు ఇస్తారయ్యా?
హ్మ్.
ఇక్కడ వడ్డీలకు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు, రైతులు కూడా ఇచ్చేవాళ్ళు లేరు అప్పటికప్పుడు అంటే.
హ్మ్. హ్మ్.
మరి ఏదో ఆశ, లోన్ వస్తే ఏదో వ్యాపారాలు చేసుకుని కట్టాము.
హ్మ్. పది రూపాయలు వడ్డీ తీసుకొచ్చి కట్టారా?
పది రూపాయలు వడ్డీ మీద తీసుకొచ్చి కట్టాము.
హ్మ్. మరేమంటది లోన్ ఇప్పిమంటే?
లో పెట్టా అన్నాం కదా, ఈ నెల ఆఖరికి అంది కదా, తిరిగాం, రోజు మార్చి రోజు తిరిగాం.
హ్మ్. హ్మ్.
అదిగో పెడుతున్నా ఇదిగో పెడుతున్నా, తొమ్మిదో నెల అయిపోయింది. పదో నెల లేకపోతే మేము అప్పు తెచ్చిన వాళ్ళు కాడ ఎంత వడ్డీ పెరుగుతుంది, వాళ్ళు మమ్మల్ని ఊరుకుంటారా? ఈ లోన్లు లేక కదా మేము బయట వడ్డీలు తెచ్చుకుని అల్లాడిపోతుంది కట్టలేక.
అంతేగా మరి, పది రూపాయలు వడ్డీ ఎంత ఉంది?
నిన్ను యానిమేటర్కి పెట్టింది దేనికి?
ఉమ్.
నీ ముడ్డు చుట్టూ నీ ఇంటి చుట్టూ మమ్మల్ని తిప్పించుకుంటాక యానిమేటర్గా పెట్టింది.
లోన్ ఇరవై లక్షలు ఇప్పిస్తే వెయ్యి వెయ్యి రూపాయలు అంతేనా?
మీరే హ్మ్.
ఏంది ఐదు లక్షలు అమ్మ రెండు వేలు కాడికి ఇస్తే ఇసురు నూకింది, ఐదు వేలు ఇస్తుంది, ఐదు వేలు
మనిషికి ఇరవై లక్షలు లోన్ ఇప్పిస్తే
ఏ శ్రీనిధికా?
లక్షకి డాక్టర్.
డ్వాక్రా లోను
డ్వాక్రా లోన్‌కి మనిషికి ఐదు వేలా?
ఐదు గ్రూప్ మొత్తం మీద ఐదు వేలు, ఐదు వేలు
హ్మ్. ఐదు వేలు. ఆ! శ్రీనిధికి?
శ్రీనిధికి ఎవరి కాడ అందినంటే వాళ్ళ కాడ తీసుకుంటుంది.
అదేలే.
ఉమ్.
అది
ఎవరిష్టం పక్కన. హ్మ్.
అది
అయినా గాని సక్రమంలో పెట్టట్లా.
లేదయ్యా, లోన్ లోన్కి ఇదే తలకాయ నొప్పి, ఆ ఇచ్చే బ్యాంకు లోన్కి కూడా ఇదే తలకాయ నొప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఆ లో సుబ్బారావా ఇప్పుడు ఈ కాగితాలు తీసుకుని మేము ఆడికి వెళ్ళంగానే ఆయనకు వచ్చేసి, అన్నాయ్ పలానా గ్రూప్ వాళ్ళు వస్తున్నారు అన్నయ్య అనగానే ఆయన ఏమంటాడు, ఆడికి వెళ్ళంగానే ఏందమ్మా కూర్చోండి కూర్చోబెట్టి ఆయన ఫోను ఆయన పని చూసుకుని అన్నం టైం అయిపోయింది.
ఆడు సీసీ సుబ్బారావు ఏమంటాడు? హ్మ్. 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 హ్మ్.
మేమేం పొళ్ళిగులు ఇచ్చుకొని వాళ్ళకి ఎదురుగా
మరి
<chuckles> హ్మ్.
దేవించుకొని కూర్చోన్నాం.
అంతే, ఆయన లెక్క చేయరాదు
అన్నం టయానికి వెళ్ళొచ్చి రెండింటికి ఏందమ్మా, ఆహా ఇదా, నేను కాదమ్మా జ్యోతి ఉంది వెళ్ళండి ఆడికి వెళ్ళండి అమ్మాయి చేసింది పోను.
హ్మ్. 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 ఈయనే
ఆ మాటే తెలిసినప్పుడు జ్యోతి మాకు ఈ బాధ ఉండదు.
ఆ!
అంతే.
కమ్యూనిటీ కోఆర్డినేటర్ అండి ఆయనే కదా! చెయ్య ఆ విషయాలు చేపించాల్సింది ఆయనే కదా!
చెయ్యాల్సిన ఈ అమ్మాయి చేయనప్పుడు సీసీ గారు చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
సీసీ గారు ఆడ అలింగాతే పోతే కదా నా కాడికి వచ్చింది అనేది నువ్వు అధికారి గమనిస్తున్నావు. అసలుకి ఇంత లెక్క ఎందుకు వచ్చారు వీళ్ళు అని నువ్వు ఏందమ్మా ఆ గ్రూప్ వాళ్ళు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు, నువ్వు చేయకపోతే ఎందుకు వస్తారు, నువ్వు చే
ఆయనే దగ్గరుండి చేపించాలండి.
నువ్వే చేతగా నువ్వు తీసుకొని ఎవరు తీశారు? ఉండమని జనం అందరూ చెప్పింది అంటే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పింది. ఆకలి పోట్లాడు చేసుకొని జనాన్ని అనేది ఎందుకు? సగం చేస్తారు, అతను చేస్తుంది, మేము తీలా అట్లనే చేస్తుంది.
కాదు, ఆయన ఏమంటున్నాడు, అయిపోయింది అయిపోయింది అంటున్నాడు.
ఇరవై నాలుగు నెలలు
అది
నిన్ను అడుగుతాం కానీ ఆఫీస్ కాడికి మాట్లాడతారు.
ఆయన ఎందుకు అడుగుతావు? మీటింగ్ లో మాట్లాడు, అప్పటికప్పుడే బయట పడబాకండి.
అవన్నీ కాదు, నువ్వు నువ్వు పట్టించుకున్నావు, మేము ఆఫీస్ కాడికి వెళ్ళి పట్టించుకుంటే వాళ్ళని అడుగుతావు. నిన్నే అడుగుతాం.
చేసుకుంటా.